పెసర పకోడీకి కావాల్సిన పదార్థాలు: మొలకెత్తిన పెసులు చూడండి ఒక కప్పు, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకోవాలి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకున్నాము. కట్ చేసిన పచ్చిమిర్చి చూడండి, కరివేపాకు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ ఇలా విడివిడిగా చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మొలకెత్తిన పెసులు మిక్సీ బౌల్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ జార్ను ఇట్లా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ తీసుకొని చూడండి ఇలా విడివిడిగా చేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. వంట సోడా చూడండి ఇలా కలుపుకోవాలి. బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. చూడండి ఇలా మిక్స్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టును ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఇట్లా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. చూడండి సరిపోయింది కదా. చూడండి ఇప్పుడు కలిపాం కదా. చూడండి ఇప్పుడు పెనం పెట్టుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేడెక్కిందేమో కొద్దిగా పిండి వేసి చూసుకున్నాము. చూడండి ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి వేసాక కొద్ది మళ్ళీ అటు సైడ్ తిప్పుకోవాలి.
చూడండి, రెడ్గా కాగాయి కదా. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. క్రిస్పీ పకోడీ.